పలాస నియోజకవర్గంలోని రాజకీయాలు రోజురోజుకు ఎండ తీవ్రత కన్నా ఎక్కువ వేడిగా వేడెక్కుతున్నాయి. పలాసలో రోజురోజుకు ఇటు ప్రజల్లోనూ అటు సామాజిక వర్గాల్లోనూ సమీకరణాలు మార్పు జరుగుతున్నాయి. పలాస నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సాప కింద నీరులా గ్రామాల్లో రోజురోజుకు బలం చేకూరుతోంది. గ్రామాల్లో మార్పు జరుగుతోంది. గౌతు శీరిష తనదైన శైలిలో మాటల తూటాలతో ప్రజలను ఆకర్షించుకున్నట్లు నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను ప్రతి ఒక్కరికి తెలియపరుస్తూ, అలాగే గౌతు శీరిష తన సంకల్పం ప్రతి చేనుకు నీరు ప్రతి చేతికి పని నినాదంతో ప్రజల్లో చైతన్యం చేస్తూ ప్రచారంలో తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. అధికార పార్టీ నాయకులు ప్రజలు చేసిన అన్యాయాన్ని ప్రతి ఒక్కరికి తెలియపరుస్తూ నియోజకవర్గంలో ప్రతి గడప గడపకు అలుపెరగని పోరాటం చేస్తున్నారు. మనందరి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తాను ఏమి చేస్తాను అన్నది వివరిస్తున్నానని చెప్పి అన్నారు.
అరెరెరే పసుపు జెండాలెత్తి పల్లె పల్లె కదిలి దండు గట్టి పోదమో నాగా.
దండుగట్టి పోదమో నాగా,
ఉద్యమాల ముద్దు బిడ్డ వచ్చినది జెండ పట్టుకుందమో నాగా.
జెండ పట్టుకుందమో నాగా,
గౌతు శిరీషక్క గర్జించి కదిలింది, అవినీతి పాలన అంతు తేలుస్తుంది, పలాస ప్రజలకు తోడయి నిలిచింది. గౌతు శిరీషక్క పేదోళ్ల పెన్నిది చల్. అరెరెరే పసుపు జెండాలెత్తి పల్లె పల్లె కదిలి దండు గట్టి పోదమో నాగా.
దండుగట్టి పోదమో నాగా,
ఉద్యమాల ముద్దు బిడ్డ వచ్చినది జెండ పట్టుకుందమో నాగా.
జెండ పట్టుకుందమో నాగా.
పేదింటిలోన పెద్ద బిడ్డలాగా అండదండగొచ్చెరో నాగా.
అండదండగొచ్చెరో నాగా,
వీధింటి చెల్లెల్ని చదువు కోసం అంటూ భరోసానిచ్చింది రో నాగా.
భరోసానిచ్చిందిరో నాగా,
తాగునీళ్ళకై సమస్య ఉంటే సమస్య తీర్చింది రో నాగా.
సమస్య తీర్చిందిరో నాగా,
గతుకు రోడ్ల బతుకు చూసి శిరీషక్క రోడ్డు వేయించింది రో నాగా.
రోడ్లు వేయించిందిరో నాగా,
ఇండ్లు లేనోళ్లకు ఇండ్లు కట్టించింది, బతుకు లేనోళ్లకు దారి చూపించింది, నిరుద్యోగులకు నీడ కల్పించింది. ఆపదంటే చాలు అక్క ముందున్నది. అరెరెరే పసుపు జెండాలెత్తి పల్లె పల్లె కదిలి దండు గట్టి పోదమో నాగా.
దండుగట్టి పోదమో నాగా,
ఉద్యమాల ముద్దు బిడ్డ వచ్చినది జెండ పట్టుకుందమో నాగా.
జెండ పట్టుకుందమో నాగా.
సిక్కోలు శివంగి శివమెత్తి కదిలింది పసుపు జెండాలెత్తరో నాగా.
పసుపు జెండలెత్తరో నాగా.
ప్రత్యర్థి గుండెల్లో గుబులు పుట్టిస్తుంది ఏకమయ్యి నడవరో నాగా.
ఏకమయ్యి నడవరో నాగా.
రాక్షస పాలన అంతమవ్వాలని పంతం పట్టింది రో నాగా.
పంతం పట్టింది రో నాగా.
కాళీ అయి భద్రకాళి అయి అక్క బయలుదేరినది రో నాగా.
బయలుదేరినది రో నాగా.
జనమంటే ప్రాణంగా చూసేటి మనిషి, కష్టాలు కన్నీళ్లు తుడిసేటి మనిషి, మనుషుల్లో మారాని గుణమున్న మనిషి, గౌతు శీరిషక్క పేదోళ్ళ మనిషి. చల్ అరెరెరే పసుపు జెండాలెత్తి పల్లె పల్లె కదిలి దండు గట్టి పోదమో నాగా.
దండు కట్టి పోదమో నాగా.
ఉద్యమాల ముద్దు బిడ్డ వచ్చినది జెండా పట్టుకుందమో నాగా.
జెండ పట్టుకుందమో నాగా.
అరెరెరే పోరాట యోధుడు లచ్చన్న దారిలో అక్క నడుస్తున్నదో నాగా.
అక్క నడుస్తున్నదో నాగా.
తండ్రి శివాజీ బాటలో నాక సమరం చేస్తున్నదో నాగా.
సమరం చేస్తున్నదో నాగా.
అందుకొరకే నువ్వు నేను ఏకమై అడుగు ముందుకేద్దామో నాగా.
అడుగు ముందుకేద్దామో నాగా.
అక్క అడుగులో నా అడుగు వేసుకుంటూ మార్పు తెచ్చుకుందామో నాగా.
మార్పు తెచ్చుకుందామో నాగా.
గౌతు శిరీషక్క దమ్మున్న నేత, గౌతు శీరిషక్క ధర్మముదాత, సైకిల్ గుర్తుకే మన ఓటు వేద్దాం, గౌతు శీరిషక్క ఎమ్మెల్యే చేద్దాం. చల్ అరెరెరే పసుపు జెండాలెత్తి పల్లె పల్లె కదిలి దండు గట్టి పోదమో నాగా.
దండు కట్టి పోదమో నాగా.
ఉద్యమాల ముద్దు బిడ్డ వచ్చినది జెండా పట్టుకుందామో నాగా.
జెండ పట్టుకుందామో నాగా.
చల్ అరెరెరే పసుపు జెండాలెత్తి పల్లె పల్లె కదిలి దండు గట్టి పోదమో నాగా.
దండు కట్టి పోదమో నాగా.
ఉద్యమాల ముద్దు బిడ్డ వచ్చినది జెండా పట్టుకుందామో నాగా.
జెండ పట్టుకుందామో నాగా.
పేదింటిలో నా పెద్ద బిడ్డలాగా అండదండగొచ్చెరో నాగా.
అండదండగొచ్చెరో నాగా.
బీదింటి చెల్లెల్లి చదువు కోసం అంటూ భరోసానిచ్చింది రో నాగా.
భరోసానిచ్చిందిరో నాగా.
తాగునీళ్ళకై సమస్య ఉంటే సమస్య తీర్చింది రో నాగా.
సమస్య తీర్చిందిరో నాగా.
గతుకు రోడ్ల బతుకు చూసి శిరీషక్క రోడ్లు వేయించింది రో నాగా.
రోడ్లు వేయించిందిరో నాగా.
ఇండ్లు లేనోళ్లకు ఇండ్లు కట్టించింది, బతుకు లేనోళ్లకు దారి చూపించింది, నిరుద్యోగులకు నీడ కల్పించింది, ఆపదంటే చాలు అక్క ముందున్నది. అరెరెరే పసుపు జెండాలెత్తి పల్లె పల్లె కదిలి దండు గట్టి పోదమో నాగా.
దండు కట్టి పోదమో నాగా.
ఉద్యమాల ముద్దు బిడ్డ వచ్చినది జెండా పట్టుకుందమో నాగా.
ఎండబట్టుకుందమో నాగా.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు ఈ మూడు ఊర్లు తిరగాల్సిన కార్యక్రమం ఉందమ్మా, కానీ దయచేసి నన్ను క్షమించండి. రాత్రి 10:30కి చంద్రబాబు నాయుడు గారి వారి శ్రీకాకుళం టౌన్ లోని దాదాపు 2000 మందితో మహిళా సదస్సు నిర్వహిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా జిల్లాలో ఉన్న మహిళా నాయకులు మీరొక్కలే కాబట్టి ఖచ్చితంగా మీరు 11 కల్లా 7 రోడ్ల జంక్షన్ దగ్గరికి రావాలని పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిన మూలాన మీకు వచ్చి ఒకసారి కనిపించి మీ అందరినీ పలకరించి శ్రీకాకుళం వెళ్లాలని ఇక్కడికి రావాల్సి వచ్చింది. దయచేసి అన్యదా భావించకుండా జరుగుతున్న ఈ ఇబ్బందిని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని ఇక్కడున్న పెద్దలు కూడా చెప్తున్నానయ్యా. మళ్ళీ ఇంకొకసారి ఇదే ప్రోగ్రాము, ఎందుకంటే ఈరోజు ఇక్కడ ప్రతి ఇంటికి తిరిగి మనం ఓట్లు అడగాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రోగ్రామ్ ఈ రోజు నా వల్ల నేను రాలేకపోతున్నాను కాబట్టి ఒక్కసారి మళ్ళీ 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల ఉన్న ప్రతి మహిళకి, అంటే ఇంట్లోని ముగ్గురున్న నలుగురున్న ప్రతి మహిళకి నెలకి 1500 చొప్పున సంవత్సరానికి ఒక్కొక్క మహిళకి 18,000 రూపాయలు వస్తున్నాయి. అదేవిధంగా అమ్మకి వందనం పేరుతో ఎంతమంది పిల్లలుంటే జగన్మోహన్ రెడ్డి ఒక్క పిల్లాడికి ముందు 15,000 అన్నా మత్స్యకార మంత్రిని అన్నావు. మత్స్యకారులకి తెలుగుదేశం హయాంలో వచ్చిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు ఆగిపోయాయి. బ్రతికుండగా ఇవ్వరట, చనిపోతే పెన్షన్ ఇస్తారంట, చనిపోతే నష్టపరిహారం ఇస్తారట. బ్రతికుండగా కనీసం ఆదాయం చూపించలేని బతుకులు. ఈ రోజు సీఎం గారు వస్తే ఒక ప్రోగ్రామ్ వస్తే ప్రతి ఒక్క వ్యాపారస్తుడు డబ్బులు ఇవ్వాలి, అవునా కదా? వ్యాపారస్తులకు తెలుసు. గతంలో ఏ రోజైనా తెలుగుదేశం పటాలీలో వ్యాపారస్తులు కానీ డాక్టర్లు కానీ ఇక్కడున్న ఎవరినైనా ఇబ్బంది పెట్టిన చరిత్ర ఉందో ఒకసారి మీ మనస్సాక్షిగా అడుగుతున్నాను. ఈ రోజు ఆఖరికి పలాస మున్సిపాలిటీలోని డాక్టర్లు కూడా ఏ మందులు కొనుక్కోవాలో కూడా అప్పలరాజు గారు వెనకాలన్న ఆ నలుగురు నిర్ణయిస్తున్నారని గచిన గర్మ ఈరోజు పలాసలోని వైద్యులు కూడా పట్టింది. ఈరోజు పలాసలో ఏ కులం వాళ్ళు పిక్నిక్లు చేసుకోవాలన్నా అప్పలరాజు గారు పర్మిషన్ తీసుకోవాలి. భయం, ఎవరు ఎక్కడ పిక్నిక్లు తీసుకున్నా భయం, ఎందుకంటే గాలికి వచ్చాడు కాబట్టి ఇంకెవరైనా వచ్చిన పదవి తీసేసుకుంటాడేమో అని భయం. ఎవ్వరూ ఎదగకూడదు, ఎవ్వరూ మాట్లాడకూడదు, ఒక నలుగురిని పనికిరాని వాళ్ళని వెనకేసుకుని ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టారు. ఈరోజు మీ మనస్సాక్షిగా అడుగుతున్నాను, గతంలో గౌతు కుటుంబం శివాజీ గారి పాలనలో ఏ ఒక్క వ్యాపారస్తులు తెలుగుదేశంకి ఓటు వెయ్యని వ్యాపారస్తులు కూడా ఇబ్బంది పెట్టిన చరిత్ర ఉంటే మీరు చెప్పండి, నేనన్నా తెలుసుకుంటాను.
ఏ రోజు ఇక్కడ శివాజీ గారు పరిపాలించారు, దొరగారు పరిపాలించారు, జుత్తు జగన్నాయకులు గారు పరిపాలించారు, రేవతి గారు పరిపాలించారు, విశ్వనాథం గారు కూడా పరిపాలించారు. ఓటు వేసిన వాడికి ఒక నమస్కారం అయితే వెయ్యని వాడికి ఒక నమస్కారం పెట్టి లేకపోతే ఎవ్వరి మీద కానీ దాడులు చేసిన చరిత్ర ఎవరికీ లేదు. ఎందుకంటే విలువ కల కుటుంబాలు రాజకీయాలు చేయాలంటే గాలి కట్టుకు రావడం కాదు, కొన్ని విలువలు ఉండాలి. అంతేగాని ఒక్కసారి గెలిచేస్తే నేనే ఇక్కడ మోనార్క్ని, ఎవరిని ప్రతిపక్షాలు బ్రతకనివ్వను, తెలుగుదేశం జెండా పట్టుకుంటే బ్రతకనివ్వను, గౌతు కుటుంబం పేరు చెప్తే బతకనివ్వను అని చెప్పి నీ అంత ప్రోకతలు ఉండకూడదు. ఈరోజు పలాసాకి మీ ఆడబిడ్డగా ఒక్క మాట అడుగుతున్నాను. ఈరోజు శిరీష ఇక్కడ అమ్మాయి కాదు, ఇక్కడ ఆడబిడ్డ కాదు అంటున్నారు. ఏమండి, మీ ఇళ్లల్లో పుట్టిన ఆడపిల్లలు ఇక్కడ పుట్టి చదువుకొని పెళ్లి చేసుకొని వేరే ప్రాంతాలకు వెళ్తే పలాసలో ఉండే హక్కు కోల్పోతారా అని అడుగుతున్నాను. ఒక ఆడబిడ్డగా నా అత్తింటి గారిని ఎంత గౌరవిస్తానో నా పుట్టిల్లు కూడా అంతే అభివృద్ధి చెందాలని కోరుకుంటాను. నా ఇల్లుని ఎంత శుభ్రంగా ఉంచుకుంటానో నా పలాస కూడా రేపు అంత పేరు ప్రఖ్యాతులు కావాలని కోరుకుంటున్నాను. పలాసాని రక్షించుకుందాం, పలాసాని కాపాడుకుందాం. ప్రతి చేతికి పని, ప్రతి చేనుకి నీరు. నేనేమి గాలి కబుర్లు పెద్ద కబుర్లు చెప్పట్లేదు. ఇక్కడ ఫిషింగ్ హార్బర్లు కడతాను, టైటానిక్ షిప్పులు తీసుకొస్తాను, ఎయిర్పోర్ట్లు కడతాను. కనీసం పలాసకు కావాల్సిన నీరు, రోడ్లు, పరిశుభ్రత ఇవ్వని అడుగుతున్నాం. పలాస మున్సిపాలిటీ వాళ్ళకి తెలుసు, గతంలో ఏ రోజైనా 10 రోజులకు ఒకసారి మంచినీళ్ళు వచ్చేవా అని. ఈ రోజు ఎప్పుడైనా ఆడపిల్లలు ఖాళీ బిందెలతో మున్సిపాలిటీ దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేశారా అని అడుగుతున్నాను. ఒకసారి వీధుల్లోకి వెళ్తే తెలుస్తుంది, ఈ రోజు గ్రామాలు చాలా శుభ్రంగా ఉన్నాయి. అది మున్సిపాలిటీలా లేదు, మురికి పాలిటీలా ఉంది 5 సంవత్సరాల నుండి. దేనికి సొమ్ములు లేవు. పంచాయతీ ఎన్నికల్లో గెలిపించుకున్నారు, పంచాయతీ సర్పంచులకి సొమ్ములు లేవు. ఎంపీటీసీ జెడ్పీటీసీలకి పేరుకి పక్కన పేర్లు చెప్తే వాళ్ళకి ఏమి లేదు. 5 సంవత్సరాలుగా ఏం చేశారంటే ప్రజల మీద పన్నుల భారం పాపం వినడమే. మీ అందరికీ మాట ఇస్తున్నాను, ఇక్కడ నా చుట్టూ ఉన్న పెద్దల సాక్షిగా మాట ఇస్తున్నాను, ఒక్క అవకాశం ఇవ్వండి. మీ ఆడపిల్లగా అడుగుతున్నాను, పలాసాని శుభ్రం చేసుకుందాం. పలాస అంటే మళ్ళీ జీడిపప్పే గుర్తుకు రావాలి, పలాస అంటే మళ్ళీ శ్రీకాకుళంకి వ్యాపార కేంద్రం గుర్తుకు రావాలి, పలాస అంటే పరిశుభ్రం గుర్తుకు రావాలి, పలాస అంటే ప్రశాంతత గుర్తుకు రావాలి. కానీ ఎలుగుబంటి దాడులు, భూ కబ్జాలు, అర్ధరాత్రి జేసీబీలు తీసుకెళ్లి ప్రతిపక్షాల ఇల్లు కూలగొట్టడాలు, ప్రతిపక్షాల ఇళ్ల ముందు నాలాలు కూలగొట్టడాలు కాదు. డాక్టర్లు ఇక్కడ ప్రశాంతంగా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాలి. వ్యాపారస్తులు ఎవరికి భయపడకుండా, ఎవరికి కప్పం కట్టకుండా వాళ్ళ వ్యాపారాలు చేసుకోవాలి. సామాన్య ప్రజలు పార్టీలకు అతీతంగా ఒకసారి గెలిచాక పలాసలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు తెలుగుదేశం అభివృద్ధికి అర్హుడే గాని నీదే పార్టీ, నీదే కులం, నువ్వు నాకు ఓటేయలేదు, ఈ ఇల్లు ఓటేయలేదు కాబట్టి ఆ ఇంటి ముందు రోడ్డు వేయకండి, ఇలాంటి పాడు పనులు ఏ రోజు తెలుగుదేశం గానీ ఇతర నాయకులు చేయలేదు.
దయచేసి ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు, ఒక అవకాశం అప్పలరాజు గారికి కూడా ఇచ్చారు. ఒక్క అవకాశానికి పలాసలో కొండలు గుట్టలు భూములు అన్ని కబ్జాలైపోయాయి. ఆఖరికి ఒక మంచినీరు, ఒక ఇరిగేషన్ చిన్నగా పెట్టుకున్న వాటర్ ప్లాంట్ వాటికి కూడా కప్పాలు కట్టాలి. అర్ధరాత్రి టౌన్ ప్లానింగ్ ఆఫీసులు వచ్చి ఎవరింటి మీద పడతారో తెలీదు. ఎవరు ప్రతిపక్షంలో ఉండకూడదు, ఏ తెలుగుదేశం, ఏ జనసేన, ఈ బీజేపీ వాళ్ళు ఎవరు ఇక్కడ బ్రతకకూడదు. ఎవరు చెప్పారండి? రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చింది, నువ్వు పరిపాలన చేస్తావని మామూలుగా ఈ రోజు ప్రజలకి సూదులు వేసుకునే వాడిని ఈ రోజు మేము తీసుకొని వచ్చి ఒక మంత్రిగా చేశారు. ఏం చేసావు చెప్పు పలాసకి? ఆఫ్ షోర్ కట్టందే ఎన్నికలకి నేను మీ ముందుకు రాను అన్నావు. 5 సంవత్సరాలుగా 2 బడ్జెట్లు ఆఫ్ షోర్ కి 5 కోట్లు 50 కోట్లు అన్నావు. ఎవరి జేబులోకి వెళ్ళింది 5 కోట్లు 50 కోట్లు? ఒక్క ఇటుక పెట్టలేదు, నువ్వు మాట్లాడుతున్నావు. ఆఫ్ షోర్ ఈ రోజు అక్కడి దాకా తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. నువ్వులు రేవు మంచినీళ్ళపేట మధ్యన వంతెన కట్టిన తెలుగుదేశం ప్రభుత్వం. జెట్టి అంటే ఒక గోడ కట్టడం కాదు అప్పలరాజు గారు. ఈ రోజు నేను అభివృద్ధి పనులు చేస్తున్నాను అంటున్నా. అభివృద్ధి పనులు అంటే శంకుస్థాపనలు కాదయ్యా. శంకుస్థాపనలు చేసి పూర్తి చేసి ప్రారంభోత్సవాలు చేస్తే అభివృద్ధి పని అంటారు.